బాపులపాడు మండలం రామన్నగూడెం గ్రామ సర్పంచ్ సభ్య సమాజం తలదించుకునేలా చేశారని వైసీపీ నాయకులు ఎద్దేవా చేశారు. బాపులపాడు మండలం రామన్నగూడెం గ్రామ సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులుపై హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వైసీపీ బాపులపాడు మండల అధ్యక్షుడు నక్కా గాంధీ, వైసీపీ కృష్ణా జిల్లా ట్రేడ్ యూనియన్ కార్యదర్శి వెలగపల్లి ప్రదీప్, ఎస్సీలు, క్రైస్తవులు. N24TV news channel group నందు రామన్నగూడెం గ్రామ సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులు అసభ్యకరమైన పోస్టులు పెట్టి సభ్య సమాజం తలదించుకునేలా చేశారని వైసీపీ నాయకులు, ఎస్సీలు, క్రైస్తవులు పలు విమర్శలు చేశారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసుక్రీస్తు సిలువ వేయబడిన ఫోటోతో శుభాకాంక్షలు చెప్పగా దానికి సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులు అసభ్యకరమైన పోస్టు పెట్టి ఎస్సీలను, క్రైస్తవులను ఘోరంగా అవమానించారని మండిపడ్డారు. నక్కా గాంధీ మాట్లాడుతూ సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఇలా చేయటం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ బాపులపాడు మండల అధ్యక్షుడు నక్కా గాంధీ, వెలగపల్లి ప్రదీప్, కోఆప్షన్ సభ్యులు షేక్ తానీషా, కిన్ను మద్దాల, అయినంపూడి ఆశీర్వాదం, కోట ప్రకాష్, రాము, సాయి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 29వ తారీఖు గుడ్ ఫ్రైడే సందర్భంగా దూరరత్నం అనే మా నాయకుడు MPTC, Vijayawada rural MPTC Good Friday సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో, ఫ్యాన్ గుర్తు, వల్లభనేని వంశీమోహన్ గారి ఫోటోతో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక పోస్టింగ్ పెట్టడం జరిగింది. దానికి మా మండలంలో రావణగూడు సర్పంచ్ అయినటువంటి రెడ్డి వీరాంజనేయులు అసభ్యకరమైన పోస్టింగ్ ఒకటి పెడుతూ సభ్య సమాజం తలదించుకునే విధంగా అతను పెట్టడం అనేది చాలా సిగ్గుసేటు. ప్రజాప్రతినిధిగా ప్రజలు ఎన్నుకోబడినటువంటి సర్పంచ్ అయ్యుండి రావణగూడెం ప్రజలు ఇతన్ని ఓటేసి గెలిపించి సర్పంచ్గా గెలిపిస్తే విజ్ఞత లేని వాడిగా, కుసంస్కారం వంతుడుగా అలాంటి పోస్టింగ్లు పెట్టడం అనేది, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కానీ, అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ, వల్లభనేని వంశీమోహన్ గారి అభిమానులు కానీ రెచ్చగొట్టే విధంగా ఆ పోస్టింగ్ ఉండటం చాలా సిగ్గుసేటు. ఇతన్ని తీవ్రంగా ఎలక్షన్ కమిషన్ కానీ పోలీసు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇతను శిక్షార్హుని చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించి అతన్ని సర్పంచ్గా కూడా తొలగించవలసిన అవసరం ఎంతైనా. ఎందుకంటే ప్రజాప్రతినిధిగా అనేక మంది పేద ప్రజలకు ఆదుకుంటాడు, పనిచేస్తాడనే ఉద్దేశంతో పేద ప్రజలు ఓటేసి ఇతను గెలిపిస్తే ఇతను ఇలా అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా అసలు ఎంత కుసంస్కారంగా పెట్టాడు అని అంటే ఏ విజ్ఞత ఉందో నాకైతే అర్థం కావట్లేదు. ఇతన్ని శిక్షించవలసిన అవసరం ఎంతైనా ఉందని, ఇలాంటిది ఒకసారి మీరు శిక్షిస్తేనే ఎలక్షన్ కమిషన్ కానీ పోలీసు వారు కానీ రేపొద్దున్న ఇలాంటి పోస్టింగ్లు ఇంకొకళ్ళు పెట్టకోకుండా ఉంటారని, తప్పకుండా పోలీసు వారు కానీ ఎలక్షన్ కమిషనర్ కానీ కలెక్టర్ గారు కానీ దీని మీద స్పందిస్తారని, అతని మీద పూర్తి చర్యలు తీసుకుంటారని నేను ఈ పోలీస్ స్టేషన్లో ఇవాళ అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఒక విలేకరుల గ్రూపులు అందరిలో కూడా అధికారులు కానీ తర్వాత నాయకులు కానీ కూడా మంది ఉన్నటువంటి గ్రూపులు రామన్నగూడెం సర్పంచ్ అయినటువంటి రెడ్డి వీరాంజనేయులు లైవ్లో పార్టును చూపించి ఈరోజు గుడ్ ఫ్రైడే పర్వదినాన్ని పురస్కరించుకున్న సందర్భంలో క్రైస్తవ ప్రజలందరూ కూడా అతను దానికి ఆ పోస్టుకి వ్యతిరేకంగా తాగి అసభ్యకరంగా లైవ్లో ఆ పార్ట్ తీసి ఆ ఫోటో తీసి పెట్టడం జరిగింది వాట్సాప్లో. దీనికి చాలా ఈ క్రైస్తవులు కానీ ఎస్సీలు కానీ చాలా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. అతను కఠినంగా శిక్షించాలి. అందుకనే ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా తగిన చర్యలు తీసుకుని వాడి మీద ఎక్కడైనటువంటి సెక్షన్లు కట్టి క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బకుండా ఎస్సీల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సింది అని కోరుకుంటున్నాను.